ఇలా హడావుడి ఉంది. తెలంగాణ ఉద్యమంలో మినీ ఉస్మానియాగా అనేక పోరాటాలు చేసినటువంటి ఇదే నకిరేకల్ గడ్డ మీద బంగారు తెలంగాణ పేరు మీద ఇవాళ దొంగలు, దోపిడీదారులు, ఇసుక మాఫియా రాజ్యమేలి స్వేచ్ఛకు మూల స్తంభమైనటువంటి ఒక విలేకరి మీద దాడి చేస్తున్న స్థితిని మాకు మేమే ఒక ఉద్యమకారులుగా బాధపడేటువంటి పరిస్థితి, అవమానమైనటువంటి పరిస్థితి వాళ్ళ నకిరేకల్లో తలెత్తింది. సిక్స్ టీవీకి సంబంధించినటువంటి రమేష్ అనే జర్నలిస్టు ఇసుక మాఫియా అక్రమాలు వాటికి సంబంధించినటువంటి దృశ్యాలను చిత్రీకరిస్తున్నప్పుడు స్థానికంగా ఉన్నటువంటి టీఆర్ఎస్ పేరు చలామణి అవుతున్నటువంటి అధ్యక్షుడిగా చెప్పుకుంటున్నటువంటి మాధవ సైదులు అనే వ్యక్తి దాడి చేయడం, కొట్టడం, భౌతికంగా దాడి చేయడం ఏందో దీన్ని తెలంగాణ ఉద్యమ వేదికతో పాటు మొత్తం ప్రజా సంఘాలు, పార్టీలు అందరూ కూడా వచ్చి మేమందరం నకిరేకల్లో ఉన్న వాళ్ళుగా ఇవాళ తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు ఆంక్షల సంఖ్యల తోటి ఇవాళ వార్తలు రాయడంలో నిన్నటిదాకా ఏం భయపడరు, కానీ మీ మీద దాడి జరిగిన తర్వాత కూడా మీరు నేరెత్తకపోతే, సంఘటితం కాకపోతే, నిజానికి పత్రికా స్వేచ్ఛను కాపాడకపోతే ఇంకెవరు చేస్తారు? మీ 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 తరపున నిజ ప్రజా సంఘాలు రాకపోతే, పార్టీలు రాకపోతే మీరు బాధపడాలి, ప్రజలు రాకపోతే బాధపడాలి. ప్రజలే స్పష్టంగా చెప్తున్నారు. నకిరేకల్ సర్పంచ్ గారు వచ్చినారు, మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగే వచ్చినారు, పోటీ చేసినటువంటి అనేక మందికి ఉన్నటువంటి నాయకులు వచ్చిన వారందరూ కూడా ఇరవై నాలుగు గంటల లోపల నిందితుడైనటువంటి మాద సైదుల్ని అరెస్టు చేసి స్టేషన్లో చూపెట్టకపోతే నకిరేకల్ బంద్ కాలిస్తాం. కాలం కలిసి వచ్చి అందరు కూడా ముందుకొస్తే నల్లగొండ జిల్లా బంద్ కాలిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా సంఘాలు ఏవైతున్నాయో ఈ సంఘాలు కూడా పెద్ద ఎత్తున మీటింగ్లు పెట్టాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తుంది. ఎందుకంటే ఒక దుర్మార్గం చెలరేగుతూ ఉన్నప్పుడు మాట్లాడ పెద్దగా మాట్లాడతారు, ఎవరైనా మా పార్టీ వాళ్ళమైనా శిక్షిస్తామంటారు. నిజంగానే కేటీఆర్కు, కేసీఆర్కు సిన్సియారిటీ ఉంటే ఇవాళ నిందితుడు ఎవరైతే ఉన్నారో ఈ నిందితుని అరెస్ట్ చేయమని చెప్పి వాళ్ళే చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. కానీ జరుగుతున్నది ఏమిటి? స్థా స్థానిక శాసనసభ్యులు, స్థానికంగా ఉండే మినిస్టరు, స్థానికంగా ఉండే నాయకులు అందరూ కూడా కలిసి ఇవాళ దొంగలని, ఇసుక మాఫియాని పోషిస్తున్న ఫలితం ఏంటంటే బరిదెగించి రోడ్ల మీద ఇవాళ ఇంత జరిగిన తర్వాత కూడా ఎవడెవడు రోడ్ల మీద పోతారో వాళ్ళందరూ కూడా నేను ఇవాళ లారీతో దొక్కిస్తా అని చెప్పే ధైర్యం ఏదైందో ఇదంతా కూడా అణిచివేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. పోలీసులు మనసు నొచ్చుకున్నాడు కదా మాట్లాడుతున్నారు, కానీ చాలాసార్లు ఇవాళ ప్రజలకు అభిప్రాయం ఉంది, మొత్తం వ్యవస్థకి ఇవాళ పోలీసులు లొంగిపోయినరు, ఎక్కడ మాట్లాడడం లేదు. కాబట్టి బాధితుల తరపున మాట్లాడే బదులు దాడులు చేసిన వారి తరపున కూడా మాట్లాడే పరిస్థితి రావడం ఏందో అది చాలా బాధాకరం. పోలీసులు కూడా పద్ధతి మార్చుకోవాలి. మీరు ఉద్యోగాలు చేస్తున్నది ప్రజల యొక్క డబ్బులతోటి తప్ప, ప్రజలు ఇస్తున్న జీతాలతోటి తప్ప టీఆర్ఎస్ నాయకులతోటో లేకపోతే కేసీఆర్ తోటి మాత్రమే కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. సమైక్య రాష్ట్రంలో కూడా ఏనాడు కూడా నకిరేకల్ ఇట్లాంటి పరిస్థితి రాలే. మేమందరం చాలా బాధపడతా ఉన్నాం. ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి. మొత్తం నల్లగొండ జిల్లాలో, తెలంగాణలో ఇసుక మాఫియాని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా.